Rajahmundry మోరంపూడిలో నిర్మించిన ఫ్లైఓవర్కి గిన్నిస్ బుక్లో స్థానం కావాలని ప్రజలు పట్టుబడుతున్నారు. ఖచ్చితంగా ఇటువంటి ఫ్లైఓవర్ ప్రపంచంలో ఎక్కడో ఉండదని, ఇన్ని ప్రత్యేకతలు గల ఫ్లైఓవర్కి గిన్నిస్ బుక్లో స్థానం కల్పించాలని పలువురు కోరుతున్నారు. ఇక దీని ప్రత్యేకతలు చూసుకుంటే నాణ్యత ప్రశ్నార్థకం. ప్రారంభమైన సుమారు ఏడాదిన్నర కాలం తర్వాత లైట్ల కోసం స్తంభాలు ఏర్పాటు చేశారు వెలుగు కోసం, కానీ వాటి కనెక్షన్ ఇవ్వలేదు. అప్రోచ్ రోడ్డు ఎట్టి పరిస్థితుల్లోనూ లేదు. ప్రతి రోజు ఎవరో ఒకరు ద్విచక్రంపై వెళ్ళేవాళ్ళు ఖచ్చితంగా పడిపోతారు. ఇక ఫోర్ వీలర్స్ లేకపోతే ఇంకా ఫైవ్ వీలర్స్ ఏవైతే ఉన్నాయో అవైతే వాటి యొక్క సమస్యలు చెప్పనలవి కాదు, చాలా దారుణమైన పరిస్థితి ఎదుర్కొంటాయి. ఇక మెయింటెనెన్స్ అంటారా, అతి తొందరలోనే ఇదొక మినీ ఫారెస్ట్లా తయారవుతుందంటే అతిశయోక్తి కాదు. కావాలంటే మీరు చూడొచ్చు, అక్కడ చెట్లు పెద్దగా పొదల్లా తయారవుతున్నాయి. ఇది ఏ ఒక్క నాయకులు కానీ అధికారులు కానీ పట్టించుకోరు. దీని ప్రత్యేకతే అంత. ప్రారంభం నుండి ఏదో ఒక సమస్యే ఇప్పటి వరకు, అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా. ఇక భవిష్యత్తులో కూడా ఇది ఎంతకాలం ఉంటుంది, దీని నాణ్యతపై కూడా అనేక అనుమానాలు ఉన్నాయి. ఇది గతంలోనే చాలామంది దీనిపై బహిరంగంగానే విమర్శించారు. మరి ఇప్పటికైనా సరే స్తంభాలు వేశారు, వాటి కనెక్షన్ ఇస్తారని ఆశిస్తున్నాం. పుట్టిన నాళ్లకు పురుషుడు యజ్ఞం చేశాట, అలా ఉంది ఈ ఫ్లైఓవర్ తంట. ఎప్పుడో నిర్మించిన ఫ్లైఓవర్కి ఏడాదిన్నర తర్వాత స్ట్రీట్ లైట్ ఏర్పాటు చేయడం ఒక ఎత్తు అయితే, ఏర్పాటు చేసి సుమారు 2 నెలలు కావస్తుంది. ఇప్పటికీ కూడా వాటికి కనెక్షన్ ఇవ్వలేదు. అంటే లైట్లు వెలగడం లేదు. రాత్రులు చీకట్లోనే, చెమ్మ చీకట్లోనే ప్రజలు ప్రయాణం చేస్తున్నారు. అంటే దీనికి ఎన్ని ప్రత్యేకతలు ఉన్నాయో ఒకసారి అర్థం చేసుకోవచ్చు. అప్రోచ్ లేకపోవడం, మినీ సైజు ఫారెస్ట్లా తయారవడంతో పాటుగా అనేక ప్రత్యేకతలు ఈ ఫ్లైఓవర్ ప్రత్యేకత. పైగా ఎప్పుడైనా వర్షం వస్తే స్విమ్మింగ్ పూల్స్ ఏర్పడతాయి, అది కూడా మీరు చూడొచ్చు. ఇక ఇక్కడ సమస్యలు అనుకోవాలో మరొకటి అనుకోవాలో చెప్పనలవి కాదు. ఇన్ని ప్రత్యేకతలున్న మోరంపూడి ఫ్లైఓవర్కు ఖచ్చితంగా గిన్నిస్ బుక్లో స్థానం కల్పించాలని, ఇలాంటి ఫ్లైఓవర్ ఎక్కడా ఉండకూడదని ప్రజలు కోరుకుంటున్నారు. ఇది మా మాట కాదండి, పబ్లిక్ టాక్. ప్రజల్లో ఉన్న మాటనే మీకు తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా సరే ప్రజల సౌకర్యార్థం అధికారులు, నాయకులు నడుం బిగించి కాస్త ముందుకు వచ్చి లైట్లు ఎలాగో వేశారుగా, అవి వాటి కనెక్షన్ ఇస్తే వెలుగుతాయని, అప్రోచ్ రోడ్డు కనీసం చట్టు వేసినా సరే గోతులు బాధ లేకుండా, గుంతలు లేకుండా ఉంటాయని, జనాలు పడిపోయి దెబ్బలు తగలకుండా ఉంటారని ప్రజలు ఆశిస్తున్నారు. దయచేసి గమనించండి, ఒక ముఖ్య మనవి. మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం Rajahmundry నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.